ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, అలాగే భారతదేశంలో జన్మించి జీవిస్తూ దేశానికి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడుతున్నటువంటి యువతీ యువకులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు, ఆశీస్సులు. సుఖంగా జీవించడానికి కావలసినటువంటి విద్య, సుఖంగా జీవించడానికి కావలసినటువంటి విద్య ఇప్పుడు మనకు లభిస్తుంది. అంటే మనం చదువుతున్నటువంటి చదువులు మంచి ఉద్యోగాల్ని సంపాదించుకోవడానికి, దాని ద్వారా మంచి జీతం సంపాదించుకోవడానికి పనికొస్తాయి. ఆ విధంగా యువత అంతా బాగా సంతోషంగానే ఉంది. నిజానికి ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ పీజీలు చేసిన వాళ్ళు కూడా రిక్షాలు తొక్కుతూ నిరుద్యోగులుగా జీవిస్తూ చాలా కష్టాలు పడ్డారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందరూ ఇంజనీరింగ్ చదువుతున్నారు. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఇంజనీర్లు, డాక్టర్లే. మిగతా ట్వంటీ పర్సెంటే పెద్దగా ఇంగ్లీష్ మీద పట్టు లేని వాళ్ళు మామూలు బీఏ, డిగ్రీ వాటిల్లో కోర్సులు చదువుతూ ఉండవచ్చు. ఏ కోర్సులు చదివినా నిరుద్యోగం అనేది పెద్దగా కనిపించట్లేదు. నిరుద్యోగం అనే భావన యువతలో లేదు. యువత చాలా బలంగా ఉంది, పటిష్టంగా ఉంది. ఉద్యోగం ఉన్నా లేకున్నా కానీ హ్యాపీగా బండ్లు వేసుకొని లక్ష రూపాయలు, రెండు లక్షల బండ్లు వేసుకొని తిరుగుతూ సంతోషంగా ఉన్నారు. కారణం వాళ్ళ తల్లిదండ్రులు బాగా సంపాదిస్తూ ఉండవచ్చు. ఒకప్పుడు తల్లిదండ్రులు కూడా పేదరికంలో ఉండేవాళ్ళు. అసలు పిల్లల్ని చదివించే స్తోమత వరకు ఉండేది కాదు. మా మా సమయంలో మేము ఆ స్కూల్ ఫీజు వంద రూపాయలు, యాభై రూపాయలు కూడా కట్టుకోలేని పరిస్థితి ఉండేది. సంవత్సరానికి ఎగ్జామినేషన్ ఫీజులనేవో కట్టి అవి కూడా కట్టేవాళ్ళం కాదు. గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. ఏ విధమైనటువంటి గవర్నమెంట్ సహాయ సహకారాలు లేని రోజులవి. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు వచ్చారో విద్యా విధానం చాలా సులభమైపోయింది. పేదవాడు కూడా ఇంజనీరింగు, డాక్టర్ చదివే అవకాశాలు ఏర్పడ్డాయి.
ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా దాన్ని కంటిన్యూ చేయడం వల్ల ఈరోజు చదువుకోవడానికి జ్ఞానం ఉన్న ప్రతివాడు డబ్బుతో పేదరికంతో సంబంధం లేకుండా చదువుకునే అవకాశాలు ఏర్పడ్డాయి. దానికి ఎంతో సంతోషం మనందరికీ కూడా. ప్రభుత్వాలకు చాలా చాలా రుణపడి ఉండాలి సమాజం. ముఖ్యంగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వానికి ఎంతో రుణపడి ఉండాలి. ఎంతో కష్టపడి వేల కోట్లు వెచ్చించి ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడా చదువుకునే అవకాశం కల్పిస్తున్నారు. ఆ రకంగా విద్యార్థులు చదువుకుంటూ సమాజంలో ముందుకు వెళ్తున్నారు, డిగ్రీలు సంపాదిస్తున్నారు. ఉద్యోగాలు ఏ కొద్ది మందికి వచ్చినా సరే జీవించటానికి కావలసిన అవకాశాలు చాలా ఏర్పడ్డాయి. ముఖ్యంగా సేవారంగం అంటారు కదా, సర్వీస్ ఓరియంటెడ్ జాబ్స్ చాలా ఎక్కువ వచ్చేసాయి. కాబట్టి ప్రతి ఒక్క యువకుడు యువతి ఏదో ఒక పని చేసుకొని చక్కగా బతికేస్తున్నారు. అంతేకాకుండా ఇంతకుముందు ఏదైనా ఒక పని చేయాలంటే, ఒక వ్యాపారం చేయాలన్నా పని చేయాలన్నా మొహమాట పడేవారు. కేవలం ప్రభుత్వ ఉద్యోగం మాత్రమే గొప్పది అని భావించి అది దొరకపోతే అసలు ఏ పని చేయకుండా జీవించేవాళ్ళు. అందువల్ల నిరుద్యోగం ఉండేది. ఇప్పుడు అలా లేదు. ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, అసలు వాటి గురించి ఎవరు ఆలోచించట్లేదు. చక్కగా పిల్లలు ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అని పెట్టేసుకుంటున్నారు యువత. అలాగే డోర్ డెలివరీ సర్వీస్లో పనిచేస్తున్నారు, కొరియర్ సర్వీస్లో పనిచేస్తున్నారు. ఇంకా అనేక సేవా రంగాలు రావడం వల్ల ఏదో ఒక పని చేసుకుని బతికేస్తున్నారు. ఇంతకుముందు ఏదో ఒక పని చేసుకోవడం మొహమాటంగా భావించేవారు, చిన్నతనంగా భావించేవారు. ఇప్పుడు అది లేదు. దానివల్ల నిరుద్యోగం అనే సమస్య కూడా పెద్ద కనిపించట్లేదు. ఆ రకంగా సంతోషించదగిన విషయమే. భారతదేశం యువతతో నిండిపోయింది. దాదాపు డెబ్బై శాతం ఎనభై శాతం యువతతో నిండిపోయింది. చాలా బలంగా ఉంది, పటిష్టంగా ఉంది యువ సమాజంతో. కానీ ఆ యువ సమాజం విలువల విషయంగా ఆలోచించినప్పుడు, అంటే ఏది తప్పు ఏది ఒప్పు అని ఆలోచిస్తూ మంచి అలవాట్లతో జీవించటం, మంచి ఆరోగ్యంతో జీవించటం, ఆరోగ్యవంతమైనటువంటి సమాజం అనే ఆలోచన బాగా తగ్గిపోయింది. ఒక మాటలో చెప్పాలంటే, మీకు అర్థం కావాలంటే, ఆరు గంటల్లోగా నిద్ర లేస్తే అది ఆరోగ్యవంతమైన సమాజాన్ని సృష్టిస్తుంది. తొమ్మిది గంటలకు, పది గంటలకు, పదకొండు గంటలకు లేసే యువత ఎక్కువగా తయారైంది.
సిగరెట్టు, బీడీలు, మద్యపానం ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. ఒకప్పుడు వాటి పేరు ఎత్తడానికి కూడా యువకులు భయపడేవాళ్ళు. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఎవరన్నా ఒకరు సిగరెట్ తాగినా మందు తాగినా భయపడుతూ భయపడుతూ బతికేవాళ్ళు. ఎవరన్నా చూస్తారేమో అని చెప్పి ఎవరు చూడని ప్రదేశాలకు వెళ్ళి ఎవరి చూడని సమయాల్లో అలాంటి పనులు అంత భయపడేది సమాజం ఆ పనులు చేయడానికి. ఇప్పుడు విచ్చలవిడిగా చాలా స్వేచ్ఛగా చేసేస్తున్నారు. ఇక వినడానికి చాలా బాధాకరంగా ఉండే విషయాలు ఏంటంటే, ప్రభుత్వ స్కూళ్ళల్లో పదో తరగతి పిల్లలే మద్యపానానికి అలవాటు పడి ఉన్నారు అని చెప్తూ ఉంటే చాలా చాలా బాధేస్తుంది. ఇటువంటి పరిస్థితులకు కారణం ఎవరు అని ఆలోచించినప్పుడు కారణాలు తెలిసినా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆ కారణాలలో మీరుండొచ్చు, నేను ఉండొచ్చు, తల్లిదండ్రులు ఉండొచ్చు, తల్లిదండ్రులు ఉండొచ్చు ఆ కారణాలు కారణాల్లో వాళ్ళకు విద్య చెప్పే టీచర్లు ఉండొచ్చు, సమాజాన్ని నడిపించే పెద్దవాళ్ళు ఉండొచ్చు, దేశాన్ని పరిపాలించే నాయకులు ఉండవచ్చు. ఎక్కడ ఎవరిలో విలువలు కనిపించని సమాజంలో మనం జీవిస్తున్నాం కాబట్టి విద్యార్థులు అంత చిన్నతనం నుంచే అలా చెడిపోవటానికి, ఒక సిస్టమ్, ఒక పద్ధతి లేకుండా జీవిస్తూ ఉండటానికి, తిండికి సమయం ప్రకారంగా తిండి తినేది లేదు, నిద్రపోయేది లేదు, లేచేది లేదు. ఇంకా దైవారాధన అనేది అసలు మనం ఆలోచించకూడదు. దీపారాధన లేకుండా చాలా ఇళ్ళు గడిచిపోతున్నాయి. పెద్దవాళ్ళ ఇళ్ళలోనే పెద్దవాళ్ళు కూడా దీపారాధన చేసి మర్చిపోయారు. సందులో సడేమి అన్నట్టుగా దీపారాధన అక్కర్లేదు అనే సమాజాలు, సంఘాలు, ఆధ్యాత్మిక సంఘాలు కూడా కొన్ని ముందుకు వచ్చాయి. అవి రావడం వల్ల కొంత సపోర్ట్ దొరికింది పెద్దవాళ్ళకు కూడా. అమ్మాయ్య దీపారాధన అక్కర్లేదంట అని చెప్పేసి మానేశారు. చక్కగా కళ్ళు మూసుకొని కూర్చుంటే చాలంట అనేసి ఎప్పుడు నిద్రలేసి అప్పుడు కళ్ళు మూసుకొని కూర్చొని అదే ధ్యానం అనుకుంటూ, అదే జీవితం అనుకుంటూ, అదే భారతీయ సంస్కృతి అనుకుంటూ, అదే సనాతన ధర్మ విధానం అనుకుంటూ బతికేస్తున్నారు. కట్టుబొట్టు పూర్తిగా పోయింది. మన ఆహార నియమాలు, విధి విధానాలు పూర్తిగా పోయాయి. నిద్ర, మేలుకోవడం, వాటికి కావాల్సిన సమయాలు అస్తవ్యస్తమైపోయాయి. ఏం తింటున్నామో తెలియదు.
ఎప్పుడు పడుకుంటాం అసలు తెలియదు, ఎప్పుడు లేస్తామో అంతకన్నా తెలియదు. శరీరాలు సోమర్తనానికి నిలయాలై కేవలం పుస్తకాల్లో ఉన్నటువంటి పాఠాల్ని మెదడులోకి ఎక్కించడమే జీవిత విధానం. పరీక్షలు పాస్ అయితే అదే చాలు జీవిత విధానం, వాటితో ఒక ఉద్యోగం వస్తే అదే చాలు జీవితం. అక్కడితో హాయిగా నెల జీతం తీసుకొని పబ్బుల చుట్టూ తిరుగుతూ, ఎక్కడ పడితే అక్కడ తింటూ, ఎలా పడితే అలా జీవించటమే ప్రస్తుత భారతీయ జీవన విధానం, ముఖ్యంగా యువతది. మరి దాని ద్వారా వాళ్ళు సుఖంగా ఉన్నారా? ఈ జీవిత విధానం ద్వారా వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా? ఈ జీవిత విధానం ద్వారా వాళ్ళు సాంసారిక జీవితం కూడా సక్సెస్ఫుల్గా నడుస్తుందా, నడుస్తుందా? ప్రస్తుత సమాజంలో యువత ఆనందంగా ఉందా? సంసారంలో ప్రవేశించిన తర్వాత కూడా హాయిగా ఉందా ప్రస్తుత జీవన విధానంతో అని చూసినప్పుడు పర్సంటేజ్ చాలా చాలా తక్కువ ఉంటుంది. ఒకటి రెండు పర్సంటేజ్ వాళ్ళ కుటుంబ వ్యవస్థ నుంచి వచ్చినటువంటి విలువలు, మానసిక స్థితులు తెలిసిన కొంతమంది ఓ టెన్ పర్సెంట్ మాత్రమే సుఖంగా జీవిస్తున్నారు, ఒక పద్ధతిగా జీవిస్తున్నారు, సంసార జీవితాన్ని సక్సెస్ చేసుకుంటున్నారు. మిగతా అంతా మనం చూస్తున్నాం, పెద్ద పెద్ద కోటీశ్వర్ల ఇళ్ళల్లో, పెద్ద పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్న ఇళ్ళల్లో ఈ వారి పిల్లల కుటుంబ వ్యవస్థలు, సాంసారిక జీవితాలు ఎలా ఉన్నాయని చూస్తున్నాం. ఏంటి దేని కారణం? డబ్బు విచ్చలవిడతనం, కేర్లెస్, జీవితం విలువ తెలియదు, ఇలా సాగుతుంది. ఇలాంటి ప్రస్తుత సమాజంలో యువతకు నాలుగు మంచి మాటలు చెప్పాలి. మనకు తెలిసి చెప్దాం, నేనేని కాదు, మీరు కూడా మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ మీకు కనిపించిన యువతకి ఎలా జీవించాలో, ఎలా జీవిస్తే జీవితం సఫలమవుతుందో, ఇప్పుడు జీవిస్తున్న జీవన విధానాలు ఎంత ప్రమాదకరమో తెలియచెప్పే పని మనం చేద్దాం. చెప్పడం మన ధర్మం, వినకపోతే వాడి కర్మం అన్నట్టుగా ఆ ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగానే యువత మేలుకో అనే ఈ ఛానల్ ద్వారా నా మనసులో భావాలు, మహాత్ముల సూక్తులను మీతో పంచుకునే ప్రయత్నం చేయడానికి ఈ నా ప్రయత్నం. సాయిరామ్.